హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో వచ్చాను. ఆ టాపిక్ ఏంటంటే, నేను ఒక వీడియో క్లిప్ ప్లే చేస్తాను, ఆ క్లిప్ చూడండి. ఓకే, ఆ క్లిప్ చూసారా? ఆ క్లిప్లో ఒక బైక్ పర్సన్, అంటే బైక్ తోలుకుంటూ రోడ్డు మీదకి వస్తాడు, సడన్గా కారు గుద్దేసింది. ఇందులో కంప్లీట్గా బైక్ పర్సన్ రాంగ్ వే. అంటే మనం ఒక పెద్ద హైవేకు ఎంటర్ కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం చూసుకొని దాటాలి. కాకపోతే ఏంటంటే ఎవరు లెఫ్ట్ రైట్ తిరిగేటప్పుడు అస్సలు చూసుకోరు, ఏదో ఆలోచించుకుంటూ డైరెక్ట్గా వెళ్ళిపోతుంటారు. దాదాపు accidents దాదాపు ఇలాంటి సిచ్యువేషన్లో బాగా జరుగుతాయి. అంటే జనరల్గా మీరు యూట్యూబ్లో కొట్టు చూడండి, సీసీ ఫుటేజ్లు చూడండి, ఎక్కడైనా దాదాపుగా రోడ్డు లెఫ్ట్ రైట్ వెళ్ళినప్పుడే దాదాపు యాక్సిడెంట్ బాగా అవుతుంటాయి. ఇప్పుడు నేను ప్లే చేసిన క్లిప్లో కూడా అదే, అది రీసెంట్గా జరిగింది. ఏంటంటే చూడరు జనాలు, అంటే హైవేలైనా ఏదైనా స్ట్రైట్గా వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా స్పీడ్గానే వెళ్తారు. మనం లెఫ్ట్ రైట్ టర్న్ అయినప్పుడు ఖచ్చితంగా చూసుకొని వెళ్ళాలి. ఈ మిస్టేక్ చాలా వరకు చాలా మంది చేస్తున్నారు, ఇది రాంగ్ వే. దీని ద్వారానే చాలా వరకు accidents అవుతున్నాయి. ఇంకోటి ఏంటంటే, నేను రీసెంట్గా కార్లో వెళ్తుంటే చాలా స్పీడ్, అంటే ఒక 60-70 స్పీడ్లో ఉన్నాను నేను. ఆ స్పీడ్లో ఉన్నప్పుడు నా ముందు బైక్ పర్సన్ సడన్గా లెఫ్ట్ సైడ్ తిరిగాడు. నేను సడన్గా బ్రేక్ వేసేసరికి కార్ మొత్తం కొంచెం టర్న్ అయిపోయింది. అదే సిచ్యువేషన్లో ఇంకా స్పీడ్ ఉంటే మాత్రం కార్ ఖచ్చితంగా పల్టీలు కొట్టేది. పల్టీలు కొట్టినప్పుడు ఖచ్చితంగా బైక్ పర్సన్ మీద పడి పల్టీలు కొట్టేది, చాలా ప్రమాదం జరిగేది ఉండే. కాకపోతే నేను ఒక 60-70 స్పీడ్లో ఉన్నా కాబట్టి ఆ ప్రమాదం జరగలేదు. సో అదే నేను 100 120 స్పీడ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను వేసిన బ్రేకుకు ఖచ్చితంగా పల్టీలు కొట్టేది. సో ఈ మిస్టేక్ కామన్గా చేస్తూ ఉంటారు. ఇది అంటే తెలిసిన విషయం చెప్తున్నా కానీ ఇంకా నేను కావాలని ఎందుకు చెప్తున్నా అంటే ఇలాంటి మిస్టేక్స్ వల్లనే accidents చాలా వరకు జరుగుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే త్రిబుల్ రైడింగ్ చేస్తుంటారు. కొందరు త్రిబుల్ రైడింగ్ చేసుకుంటూ యూత్ రాంగ్ వేలో వస్తుంటారు. అది ఇంకా దారుణం. నేను చాలా వరకు అబ్జర్వ్ చేసిన ఆ విషయంలో ట్రాఫిక్ వాళ్ళు ఎప్పుడు నేను అంటే ఫైన్ వేయడం కానీ అట్లాంటివి ఏం చూడలేదు. చూసి చూడనట్టే పోతుంటారు. కేవలం హెల్మెట్ పెట్టుకున్నాడా లేదా ఇవే చూస్తుంటారు. కానీ కొందరు యూత్ అయితే ర్యాష్ driving చేస్తుంటారు. జస్ట్ ఇంటర్మీడియట్, 10th intermediate పిల్లలకు ఈ పేరెంట్స్ ఈ డ్యూక్ బైక్ ఇట్లా ఎక్కువ పవర్ ఉన్న వెహికల్స్ కొనిస్తుంటారు.
వాటి వల్ల అతి వేగంగా డ్రైవ్ చేసి వాళ్ళు వేరే వాళ్ళని గుద్ది ఇంకా లైఫ్ స్పాయిల్ చేస్తుంటారు. మనకు యాక్సిడెంట్ అనేది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరుగుతుంది, కానీ ఆ సెకండ్లలో జరిగిన యాక్సిడెంట్ వల్ల చనిపోయిన వ్యక్తులతో వాళ్ళ ఫ్యామిలీ కొన్ని సంవత్సరాలుగా సఫర్ అవుతూ ఉంటారు. చాలా వరకు నా ఫ్యామిలీలో కూడా నేను చూశాను. మా సొంత సిస్టర్ హస్బెండ్ అంటే మా బావ ఇలాంటి ఒకటి యాక్సిడెంట్ జరిగింది. ఒక ముగ్గురు వ్యక్తులు తాగి బ్యాక్ నుంచి వచ్చి గుద్దుతే మా బావ స్పాట్లో చనిపోయాడు. సో అతను చనిపోవడం వల్ల మా అక్క ఫ్యామిలీ ఇప్పటికీ ఒక 12 ఇయర్స్ అవుతుంది. 12 ఇయర్స్ నుంచి ఇప్పటికి సఫర్ అవుతూనే ఉన్నారు. సో యాక్సిడెంట్ అనేది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరుగుతుంది, కానీ యాక్సిడెంట్ వల్ల చాలా వరకు ఫ్యామిలీస్ కొన్ని సంవత్సరాలుగా సఫర్ అవుతున్నారు. సో ఈ ర్యాష్ driving యూత్ ఎక్కువ చేస్తుంది. డ్రింక్ అండ్ డ్రైవ్ అంటే ఎక్కువ శాతం డ్రింక్ చేసినప్పుడు ఎక్కువ accidents జరుగుతుంటాయి. సో ఈ యూత్కి అనేది పేరెంట్స్ ఎక్కువగా బండ్లు ఇవ్వడం, తాగినప్పుడు ఫ్రీగా వదిలేయడం, ఇలాంటి విషయాల వల్లనే accidents జరుగుతున్నాయి. సో యూత్ను వాళ్ళ పేరెంట్సే ఎక్కువ శాతం కంట్రోల్ చేయాలి, ఎందుకంటే బయట వాళ్ళు ఏం చెప్పలేరు కదా. సో ఇలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి, ఇది తెలిసిన విషయమే, కానీ సిల్లీగా తీసుకుంటున్నారు. ఈ సిల్లీగా తీసుకోవడం వల్ల కూడా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ప్లీజ్ driving చేసేటప్పుడు కంపల్సరీ careful గా డ్రైవ్ చేయండి. ప్లీజ్, ఇది సిల్లీగా అనిపించవచ్చు కానీ careful గా డ్రైవ్ చేయండి. టర్న్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా చూసుకోండి, టర్న్ కండి. ఎటైనా సడన్గా లెఫ్ట్ సైడ్ టర్న్ కావాలంటే ఇండికేటర్ వేయడమో చేతి పెట్టడమో ఏదో ఒకటి సిగ్నల్ ఇచ్చి టర్న్ కాండి. చాలా వరకు చూస్తున్నా చాలా నెగ్లిజెన్స్గా నడుపుతుంటారు. దాదాపు driving చేసే వాళ్ళు 70-80% నెగ్లిజెన్స్గా నడుపుతున్నారు. సో వీళ్ళందరికీ నా విజ్ఞప్తి, ప్లీజ్ ఎందుకంటే మీరు కాదు, మీతో మీరు యాక్సిడెంట్ చేస్తే మిగతా వాళ్ళకు కూడా ప్రాబ్లం ఉంటుంది, ఎన్నో ఫ్యామిలీస్ ఉంటాయి. సో carefully డ్రైవ్ చేయండి ప్లీజ్, నా విజ్ఞప్తి. సో ఈరోజు ఈ టాపిక్తో ముగుస్తున్నాను. Thank you viewers. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.